నందిగామలో వామదేవ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. పర్యావరణాన్ని రక్షించేందుకు అందరం మట్టి విగ్రహాలనే పూజించాలని పిలుపునిచ్చారు. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని వామదేవ మిత్రమండలి సభ్యులు పేర్కొన్నారు. వామదేవ మిత్రమండలి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు నెహ్రూ సెంటర్లో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నందిగామ రూరల్ సిఐ చవాన్ వామదేవ మిత్రమండలి సభ్యులతో కలిసి భక్తులకు మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐ చవాన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వామదేవ మిత్రమండలి సభ్యులు ఏర్పాటు చేసిన మట్టి విగ్రహాలను అందుకొని మట్టి వినాయకుణ్ణి పూజించి పర్యావరణాన్ని కాపాడాలని తెలిపారు. ఇలా మట్టి గణపతిని పూజిస్తే పర్యావరణానికి ఎంతో మేలు చేసినట్లే అన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కృత్రిమ రంగులు వాడిన వినాయకుణ్ణి పూజించి అటు తర్వాత నిమజ్జనం చేయడం వల్ల నీరు కలుషితమై పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మట్టి విగ్రహాలు పంపిణీ చేసిన వామదేవ సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో వామదేవ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
తీసుకో.
నందిగామ రూరల్ సిఐగా కొత్తగా వచ్చాను. ఈరోజు పర్యావరణ పరిరక్షణ ఉద్దేశించి రేపు వినాయక చవితి సందర్భంగా మట్టితో తయారు చేసిన విగ్రహాలు ఈ వామదేవన మిత్రమండలి వాళ్ళు మన కంచికచర్ల ప్రజలకి అందజేస్తున్నారు. ఆ కార్యక్రమానికి నేను నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రేపు వినాయక చవితికి సందర్భంగా కంచికచర్ల ప్రజలకు, మిత్రులకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వినాయక చవితి శుభా వినాయక చవితి సందర్భంగా ముఖ్యంగా మేము పోలీసు వారి నుంచి కోరుకునేది ఏంటంటే, వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కూడా పాండల్స్ పెడుతున్నారు, విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. విగ్రహాలు పెట్టే క్రమంలో ప్రభుత్వం వారు ఇచ్చిన సూచనల మేరకు, పోలీసు, ఫైర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన సూచనల మేరకు పాండల్స్ పెట్టాలని, ఆ పందిరి ఏదైతే పందిర్లు వేస్తున్నారో ఆ పందిర్లు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఊరేగింపులు కానీ నిమజ్జనాలప్పుడు చాలా సమన్వయంతో కార్యక్రమాలు చేసుకొని ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం create చేయకుండా అందరూ భక్తి శ్రద్ధలతో ఈ వినాయక చవితి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈర్ష్యా ద్వేషాలు ఎలాంటి ప్రదర్శించకుండా ప్రదర్శనలప్పుడు కానీ ఊరేగింపులప్పుడు కానీ నిమజ్జనప్పుడు జాగ్రత్తగా ముగ్గురు నలుగురు లోపలికి వెళ్ళి నిమజ్జనం చేయవలసిందిగా కోరుతున్నాను. నీళ్ళలో దిగటం ప్రమాదాలకు గురి కాకూడదని కోరుకుంటున్నాను. ఎలాంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసినా నిర్వాహకులు నిర్వహ ఎవరైతే వినాయక విగ్రహాలు నిర్వహిస్తున్నారో ఆ పందిళ్ళు ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. క్రాకర్స్ కానీ ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా, ఇతరులను అవమానం ఇతర రిలీజియస్ని అవమానపరచకుండా ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని పూర్తిగా సద్వినియోగం సక్సెస్ఫుల్గా నిర్వహించుకుంటారని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వామదేవన మిత్రమండలికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.